నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ప్రవల్లిక.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళ రాశి గురించి ఒక్కసారి తెలియజేయరా?
కన్యా రాశి వారికి సూపర్గా ఉందమ్మా.
ఉమ్.
కానీ ప్రతి కన్యారాశి మణికంఠ అన్న స్టూడెంట్ ఉన్నాడు, మన శిష్యుడు.
ఉమ్.
ఏంటి గురుగారు కన్యారాశి సూపర్ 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 అంటారు, నా ల్యాప్టాప్లు రెండు పోయినాయి, నా వాషింగ్ మెషిన్ పోయింది, నా ఫోన్ పోయింది అంటాడు.
<laughs>
అరే నాయన, అది పోయినా ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి గ్రహం బాగుండలేదు, అది తాత్కాలికం.
ఉమ్.
దానికి ఓవరాల్గా చూసుకోవాలి మనం, ఏదో ఒకటి పోయిందని అనకూడదు అనమాట.
ఉమ్.
కన్యా రాశి వారందరికీ కూడా శని సప్తమ స్థితిగతుడై ఉన్నాడు.
ఓకే.
మే పద్దెనిమిది వరకు రాహు సప్తమ స్థితిగతుడై ఉన్నాడు, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇతరులందరూ కూడా కోఆపరేషన్ ఉంటుంది, కొంచెం వాళ్ళు మీకు నరఘోష పెట్టేస్తారు, నరగోళ.
ఓకే.
తర్వాత రెండవది, స
నరకోశ అంటే గురుగారు నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు అందంగా నువ్వు తయారై ఉన్నావు, నువ్వు దిష్టి నరదిష్టి పెట్టేస్తారు.
అంటే దిష్టి, నరదిష్టి అంటారు. ఓకే ఓకే.
అబ్బా చాలా బాగుంది ప్రవల్లిక అన్నారనుకో, ఇంకా అంతే, నువ్వు వెళ్ళే పని ఇదవుతుంది.
ఓకే.
సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఏమండి డబ్బులు తెగొచ్చేస్తాయి ప్రవల్లిక గారు, మీకు డబ్బులు తెగొచ్చేస్తాయి, మీకేంటండి యూట్యూబ్ డబ్బులు వచ్చేస్తాయి డబ్బులు వచ్చేస్తాయి, డబ్బులు లేకుండా ఎందుకు చేస్తున్నారండి అంటారు.
కథం
ఎంత వస్తున్నాయో కష్టం అనేది పాపం ఛానల్స్ యాజమాన్యానికి తెలుసు, కెమెరామెన్లకు తెలుస్తుంది, లైటింగ్, బిల్డింగ్లు, యాంకర్లు ఎంత ఉంటుంది. వచ్చేది చాలా తక్కువ అని ప్రజల క్షేమం కోసం అందరూ యాంకర్లు అందరూ కష్టపడుతున్నారు, యాజమాన్యం కష్టపడుతున్నాయి. ఈ విషయాలు అవి చూడరు. యూట్యూబ్ డబ్బులు వచ్చేస్తున్నాయిగా, డబ్బులు వచ్చేస్తాయి ఇది చెప్తారనమాట. దీనివల్ల ఏమైనా యూట్యూబ్ మొత్తం కన్యారాశి వాళ్ళు ఎవరెవరైతే నడుపుతున్నారో వాళ్ళందరికీ నరఘోష వచ్చేసి వాళ్ళకి డబ్బులు రావట్లేదు.
ఓకే.
ఇదనమాట నరఘోష అంటే డెఫినేషన్. ఏమీ లేకపోయినా వాళ్ళకు వాళ్ళు ఊహించేసుకుని మనకి దిష్టి పెట్టేస్తారు.
Okay okay.
అయితే ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు సూపర్. కాకపోతే ఆర్గ్యుమెంట్స్ చేస్తారు మే పద్దెనిమిది వరకు. తర్వాత సప్తమ స్థితిలో ఉన్నప్పుడు కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. భర్త, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములతో కొంచెం అపార్థాలు రావడం కానీ, లేదా శత్రుత్వం పెట్టుకోవడం, పిల్లలతో కూడా పెట్టుకోవడం అనేటటువంటిది వస్తుంది.
ఓకే.
అదే ఇదేమన్నా పాకిస్తాన్ ఇండియా శత్రుత్వం అంటే పర్మనెంట్గా పెట్టుకోవడానికి, చిన్నపిల్లల్ని కొడితే వాడు తిట్టుకుంటాడు, మమ్మీ ఇలా కొట్టావని, అలాంటిది అనమాట, చిన్న చిన్నవి.
<laughs>
ఇకపోతే ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి, ఐరన్ స్కాప్ వ్యాపారం దగ్గర నుంచి, తర్వాత ఇత్తడి, బ్రాస్, బంగారం, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
ఉమ్. ఉమ్. అంటే మెటల్కి సంబంధించినవి బాగా పనికొస్తాయి అంటారు.
మెటల్కి సంబంధించి పనికొస్తాయి.
ఓకే.
అసలు ఏసీవై రెడ్డి అని ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు రాజమండ్రిలో. వాళ్ళ మనవడు, మేమంతా చిన్నప్పుడు ఆ ఎమ్మెల్యే గారు మేము వాళ్ళకి అజంతా హోటల్లో ఉండేది. వెళితే ఇడ్లీ పెట్టి మా గురువుగారు పురాణపండ రాధాకృష్ణమూర్తి గారు నేను ప్రొద్దున తెల్లవారుజామున ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఇడ్లీ వేసి ఆ కార కారప్పొడేసి నెయ్యి వేసేవాడు.
ఉమ్.
మీరు గోల్డ్ మైన్ వచ్చేస్తుంది మీకు అని చెప్పాను నేను.
ఉమ్.
అంటే అది మా గురువుగారు ఎలా వస్తుందిరా నీకు గోల్డ్ మైన్ వస్తుందని చెప్తున్నావు అనేవారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు తాతల తరం అయిపోయింది, ఆయన చచ్చిపోయాడు వైసీవై రెడ్డి.
ఉమ్. ఓకే.
వాళ్ళ మనవడు ఇప్పుడు కోలార్ మైన్స్ లాగా సౌత్ ఆఫ్రికాలో గోల్డ్ మైన్కి కాంట్రాక్ట్కి వెళ్ళాడు, వచ్చింది.
ఓకే. ఓకే.
సో అతను కన్యారాశి వాడు. అంటే ఏంటి, ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఏది పట్టుకుంటే అది గోల్డ్ మైన్ అయిపోద్ది ఈ నెలంతా కూడా.
హుహు. హ్మ్.
గోల్డ్ మ్యాన్, గజ దొంగ సినిమా చూసావా, N T Rama Rao gold man gold man అంటారు.
ఓకే. హ్మ్.
అలా ఆ విధంగా గోల్డ్ మ్యాన్స్ అయిపోతారు వీళ్ళంతా.
ఓకే.
బంగారమే ఎక్కడ చూసినా సరే అంత బంగారం కొంటారు, స్థలాలు కొంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ కన్యారాశి వాళ్ళకి మనకి ఈ యొక్క కేతువు కూడా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మనల్ని.
హ్మ్. హ్మ్.
కన్యా మే పద్దెనిమిది నుంచి వదిలేసి పన్నెండింటికి వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
ఫారినర్లు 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 అంటున్నాడు, ఫారిన్ పంపిస్తాడనమాట.
హ్మ్.
అది దూర ప్రయాణాలు చేయడము, ఏదో రకంగా భక్తి రావడము, తర్వాత చక్కగా గుళ్ళు గోపురాలు తిరగడము, ఇట్లాగా అన్ని శుభాలే తప్ప ఎక్కడ కూడా అశుభం కన్యారాశి వాళ్ళకి లేదు.
ఓకే. హ్మ్. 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 ఓకే.
అయితే కన్యారాశి వాళ్ళు కొంతమందికి పాపం భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా తగ్గుముఖం పట్టేస్తాయి అవి కూడా.
ఓకే.
కాబట్టి అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా మంచిగా అయిపోతాయి అన్నమాట అమ్మ.
హ్మ్. అయితే వీళ్ళకి ఆదాయ పరంగా ఎలా ఉంటుంది గురుగారు?
తిరుగులేదు ఆదాయం, గోల్డ్ మ్యాన్ అయిపోతారని చెప్పాను కదా.
హ్మ్. ఓకే. అంటే గురు సంచారం వల్ల ఏదైనా మార్పు ఉంటుందంటారా? పద్నాలుగు తర్వాత?
గురు గురు సంచారం వల్లే మొన్నటిదాకా భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహము రాజ్యస్థితికి వస్తున్నాడు, పరిపాలన చేస్తారు ఇప్పుడు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా సరే రండమ్మా అని గౌరవిస్తారు మీకు.
హ్మ్.
గజకేసరి ఏనుగు మీద ఊరేగించినట్టుగా మిమ్మల్ని ఊరేగిస్తారు, ఆదాయం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందువలన ఎక్కడా కూడా కన్యారాశి వాళ్ళు అసలు తిరుగుడే తిరుగుడు.
హ్మ్.
కన్యారాశి వాళ్ళు ఇప్పుడు ఎవరినన్నా చూడు, ఇప్పుడు కన్యారాశి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఊరు నుంచి ఆ ఊరు, ఆ ఊరు నుంచి ఊరు వ్యాపారాల డెవలప్మెంట్ కోసం అలా కొత్త కొత్త కాంట్రాక్ట్స్, కొత్త కొత్త అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి తిరుగులేదమ్మా కన్యారాశి వారికి.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ మే పద్నాలుగు లోపు వాళ్ళకి కొంచెం ఏదన్నా అసంతృప్తిగా ఉంటుందంటారా? మే పద్నాలుగు తర్వాత?
మే పద్నాలుగు లోపల అసంతృప్తి అంటే ప్రతిరోజు ప్రతి రాశి వాడికి అసంతృప్తే ఉంటుంది.
ఆ!
ఎంత వచ్చినా ఒక ఇది ఉండదు. కంటెంట్మెంట్ అనేది మనం తెచ్చుకోవాలి. సంతృప్తి అనేది తెచ్చుకున్నప్పుడు సంతోషం అనేటటువంటిది ఉంటుంది.
ఓకే. హ్మ్. అంటే ఓవరాల్‌గా వీళ్ళకి నెలంతా బావుంటది.
నేనంతా సూపర్ ఉంటుంది అనమాట, ఇంకేమీ డౌట్ లేదు.
ఓకే. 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 స అంటే వీళ్ళు ఎలాంటి పూజలు, ఎలాంటి దేవుడిని ఆద్ ఆరాధన అలా చేస్తే ఇంకొంచెం బావుంటదంటారు?
గుడ్ క్వశ్చన్, గుడ్ క్వశ్చన్ అమ్మా.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూడా ఒక దేవాలయానికి వెళ్తారు అనుకో, రెమెడీకి మనం చెప్తాం ఒక దేవాలయానికి వెళ్ళండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏదో వీళ్ళు ఆఫర్ ఇస్తున్నట్టు వెళ్తే ఎట్లా? మనం దేవాలయం మన దోషాలు పోగొట్టుకోవడానికి వెళ్తున్నాం.
ఆ! హ్మ్.
స్వామి నువ్వు నా పని చేసావంటే నేను నీకు ఒక కొబ్బరికాయ కొట్టేస్తా, నేను నీకు ఒక మొక్కు మొక్కేస్తున్నాను, నేను నీకు వస్తా, నీ దర్శనం చేసుకుంటా, నీ గుడికి వస్తా, నేను వస్తాను.
ఆ!
మన బాలకృష్ణ చెప్తాడు, నీ ఏరియాకి వస్తా, నీ అడ్డాకి వస్తా అంటాడు.
హ్మ్.
అట్లా ఆయన నేను నీ గుడికి వస్తా అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు వీళ్ళు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి?
హ్మ్.
ఆ వినయం రావాల.
మొట్టమొదట భక్తి, వినయము, గాడ్ ఫియరింగ్, గాడ్ లవింగ్ రావాలి.
ఓకే.
దాంతోనే పరిహారాలు సిద్ధిస్తాయి. అంతేగాని వీళ్ళు చేసే మ్యాజిక్స్ వల్ల ఏం అవ్వవు. కాబట్టి మనుధర్మశాస్త్రం క్లియర్గా చెప్తుంది, పేదవాళ్ళకి టెన్ పర్సెంట్ దాన ధర్మాలు చేయాలి. పేద స్టూడెంట్స్ అందరికీ ఐప్యాడ్లు కొనాలి వాళ్ళ స్థాయిని బట్టి. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఒక్కొక్క కన్యారాశి వాడు ఒక్కొక్కటి కొను కొనివ్వచ్చు, పేదరికం పోతుంది. పుస్తకాలు కొనండి, పెన్లు కొనండి, వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగరు, మీరే వెళ్ళిచ్చేయాల.
ఓకే.
నెక్స్ట్ రెండవది, కన్యారాశి వాళ్ళు అంతేగాని సున్నుండలు పంచండి అంటే వంద రూపాయలతో అయిపోద్ది. అలాంటి సింపుల్ సింపుల్ ఏరుకోకూడదు.
ఓకే. అంటే కన్యా రాశి వాళ్ళు అనగానే ఒక లెవెల్లో ఉండాలంటారు.
కన్యారాశి వాళ్ళకి ఒక లెవెల్ ఉండాలి, ఆదాయాలు ఆ లెవెల్లో వస్తున్నాయి, వీళ్ళ పంచులు కూడా అలాగే ఉండాలి.
ఓకే.
ఇక్కడ ఈ యొక్క శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు వాడు ఎలాగో అధిక పారితోషికం అడుగుతాడు. నల్ల నువ్వులు దానం ఊరికనే మిగతా దానాల్లాగా ఐదు వందలు ఇస్తే తీసుకోడు, రెండు వందలను అధిక పారి డిమాండ్ చేసి అడుగుతారు, అందరూ తీసుకోరు, నల్ల బ్రాహ్మడే తీసుకుంటాడు.
ఓకే.
సో మర్రి చెట్టు కింద ఓడలు ఉంటాయి, ఆ ఓడలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి.
ఓకే.
వెండి చెంబులో నీళ్లు పెట్టి ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం కొంచెం పసుపు కుంకుమ వేసి పుష్పాన్ని వేసి ఆగ్నేయ దిశలో రోజు పెట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి. ఇలాంటివి చేస్తే సరిపోతుంది.
ఓకే గురుగారు, మే నెలలో కన్యారాశి ఫలితాల గురించి తెలియజేశారు మరియు పరిహారాల గురించి తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.